Hello hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే మహి ఇండియా నుండి తన ఇంటికి వచ్చిన తర్వాత చిన్ని గురించే ఆలోచిస్తూ ఉంటాడు. తన గదిలో ఉన్న చిన్ని చిన్నప్పటి ఫోటోలని చూసి చిన్నితో ఇంతకుముందు గడిపిన క్షణాలని గుర్తు చేసుకుంటూ చాలా మురిసిపోతూ ఉంటాడు. ఎక్కడున్నావు చిన్ని, ఏమైపోయావు? నిన్ను గుర్తు చేసుకొని రోజంటూ లేదు. ప్రతిరోజు ప్రతి క్షణం నీ గురించి ఆలోచిస్తూనే ఉన్నాను. ఎప్పుడెప్పుడు నిన్ను చూస్తానా అని నా మనసు ఎంతో ఆరాటపడుతుంది చిన్ని, ఏమైపోయావు అని మహి చిన్ని గురించే ఆలోచిస్తూ ఉంటాడు. మరో పక్క చిన్ని కూడా తన చిన్నప్పటి మహి ఇచ్చిన పెళ్లి కొడుకు బొమ్మనే చూస్తూ మహి గురించే ఆలోచిస్తూ ఉంటుంది. మహితో తను గడిపిన క్షణాలని గుర్తు చేసుకుని మహి, చందు, లోహిత మీరంతా ఎక్కడున్నారు? మహి పదే పదే గుర్తొస్తున్నాడు. ఎప్పుడెప్పుడు మహిని చూస్తానా అని ఎంతో ఆశగా ఉంది. నా కోరిక తీరుతుందో లేదో అని ఇక చిన్ని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ దేవా నాగవల్లి ఇంట్లో మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే మహి అక్కడికి వస్తాడు. మహితో సరదాగా మాట్లాడుతూ, చెప్పు మహి, నెక్స్ట్ ఏం చేద్దామనుకుంటున్నావు? బీటెక్ ఎలాగో కంప్లీట్ అయిపోయింది, మరి ఇక్కడ ఏమైనా కాలేజీలో జాయిన్ అవుతావా అని అడుగుతాడు దేవా. లేదు డాడీ, నేను ఇక్కడికి ఒక ఇంపార్టెంట్ పని మీద వచ్చానని చెప్పాను కదా, ముందు ఆ పనిని ఫినిష్ చేయాలి, తర్వాతే నా స్టడీస్ గురించి ఆలోచిస్తాను అనగానే, అదేంటి మహి, స్టడీస్ని వదిలేసి ఇంకో ఇంపార్టెంట్ పని ఏముంటుంది, ముందు స్టడీస్ని కంప్లీట్ చెయ్యి అనగానే, లేదమ్మా, ముందు చిన్ని ఎక్కడుందో ఏమైపోయిందో వెతికి పట్టుకోవాలి, చిన్నిని చూడక చాలా రోజులవుతుంది, ఇక్కడికి వచ్చాక తనని కలవకుండా ఉండలేకపోతున్నాను, అందుకే ముందు చిన్ని గురించి ఆలోచించాలి, తర్వాతే ఏదైనా అని మహి అనగానే, దేవా ఏంటి మహి పిచ్చి పిచ్చిగా మాట్లాడతావేంటి, ఆ చిన్ని లేదని చెప్పాను కదా, ఆ రోజే పీటీ టీచర్ ఉషా చిన్ని ఇద్దరు చనిపోయారని, వాళ్ళని ఎవరో రౌడీలు కాల్చేశారని చెప్పాను కదా మహి, అయినా నువ్వు ఇంకా చిన్ని గురించే ఆలోచిస్తున్నావేంటి అని దేవా కోపంగా అంటాడు. లేదు నాన్న, చిన్నికి ఏమీ అయ్యుండదు, తనకి ఏం కాదు, నాకు తెలుసు, నా మనసుకు తెలుసు, చిన్ని ఎక్కడో క్షేమంగానే పెరిగి పెద్దదయ్యుంటుంది, నేను తనని కలుసుకోవాలి అని మహి చెప్పగానే దేవా నాగవల్లి కోపంగా చూస్తూ ఉంటారు. మహి అక్కడి నుంచి వెళ్ళిపోగానే, ఏంటి బావా ఇది, మహికి చిన్నిని ఎంతలా గుర్తుకు రాకుండా చేయాలని చూసినా కూడా మహి మాత్రం ఇంకా చిన్ని గురించే ఆలోచిస్తున్నాడు. ఇది ఇలాగే కొనసాగితే ఎలా బావా? వీడికి శ్రేయకి పెళ్లి చేయాలి అనుకున్నాం, వాడింకా చిన్ని పిచ్చిలోనే ఉంటే శ్రేయని ఇక్కడ పెళ్లి చేసుకుంటాడా అని నాగవల్లి అంటూ ఉంటే, లేదు నాగవల్లి, ఈ ముందు మహికి చిన్ని పిచ్చి పోగొట్టేలా చెయ్యాలి, చిన్ని చనిపోయిందని వాడు నమ్మేలా చెయ్యాలి అనగానే, ఎలా బావా ఎలా నమ్మిస్తావు, మనం ఎంత చెప్పినా మహి వినడం లేదు కదా అని అంటే, మనం చెప్తే మహి నమ్మడు నాగవల్లి, ఎవరు చెప్పాలో వాళ్లే చెప్పాలి అనగానే, ఎవరు బావా అని అంటుంది. అదే నాగవల్లి, ఆ రోజు ఆ కావేరీ చిన్నిని మన మనుషులు చంపేసి తలగబెట్టారు కదా, అక్కడ దొరికిన ఆనవాళ్లతో డిఎన్ఏ టెస్ట్ చేస్తాను అని చెప్పారు. ఎలాగో చిన్ని కావేరి చనిపోయారని మనకి తెలుసు కాబట్టి ఆ రిపోర్ట్స్ గురించి పట్టించుకోలేదు. రేపే ఎస్ఐ గారిని ఇక్కడికి పిలిపించి ఆ రిపోర్ట్స్లో ఏముందో మహి ముందే చెప్పిస్తాను. ఎలాగో చిన్ని కావేరి చనిపోయారని మనకు తెలుసు కాబట్టి అదే ఎస్ఐ గారు చెప్తాడు. అప్పుడు అప్పుడు మహి చిన్ని ఈ లోకంలో లేదని తెలుసుకుంటాడు, చిన్నిని శాశ్వతంగా మర్చిపోతాడు అనగానే నాగవల్లి, అవును బావా, మనం చెప్తే మహి వినడం లేదు, అందుకే ఆ పోలీసులు సాక్ష్యాలతో చిన్ని చనిపోయిందని చెప్తే మహి ఖచ్చితంగా నమ్ముతాడు, అందుకే ఒకసారి ఎస్ఐ గారిని మన ఇంటికి రమ్మని చెప్పు బావా అని నాగవల్లి అంటుంది. ఇక దేవా కూడా సరే అని నెక్స్ట్ డేనే ఎస్ఐ గారిని ఇంటికి పిలిపిస్తాడు. అప్పుడే మహి, నాగవల్లి, దేవా ఇంట్లో ఉంటారు. ఎస్ఐ ఇంట్లోకి రాగానే, దేవా రండి ఎస్ఐ గారు, మీకోసమే ఎదురు చూస్తున్నాను అని అంటే, ఏంటి సార్ అర్జెంటుగా ఉన్న పలంగా ఇంటికి రమ్మని చెప్పారు, ఏంటి విషయం, ఏదైనా ప్రాబ్లమా అని అడుగుతాడు. ఏం ప్రాబ్లం లేదు సార్, మా మా వాడు మహి ఉన్నాడు కదా అనగానే, అవును సార్ నాకెందుకు తెలీదు అని అంటాడు. మా మహికి ఒక చిన్న విషయంలో క్లారిటీ రావాలి, అది మేము ఎంత చెప్పినా మహి వినడం లేదు సార్, అందుకే మీరు మీ నోటితో మీరే చెప్పాలని మిమ్మల్ని ఇక్కడికి పిలిపించాను అని దేవా అంటాడు. ఏ విషయం సార్ అనగానే, దేవా ఒక్క నిమిషం మావాన్ని కూడా పిలుస్తాను అని మహి మహి అని పిలుస్తూ ఉంటాడు. మహి అక్కడికొచ్చి ఏంటి డాడ్, ఏంటి మామ్ అని అంటూ ఉంటే అక్కడే ఎస్ఐ గారు కూడా ఉంటారు. ఏంటి డాడీ మనింటికి పోలీసులు వచ్చారేంటి అనగానే, నేనే రమ్మన్నాను మహి అని అంటాడు. దేనికి డాడ్ అనగానే, అదే నువ్వు ఒక విషయంలో పిచ్చి పిచ్చి ఆలోచనలో ఉన్నావు కదా, అందుకే ఆ అపోహని దూరం చేయడం కోసమే ఎస్ఐ గారిని ఈరోజు మన ఇంటికి రమ్మని చెప్పాను అని అంటాడు. ఇక మహికి ఏమీ అర్థం కాక, ఏంటి డాడీ మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు, నేను ఏ అపోహలో ఉన్నాను అని అంటాడు. అప్పుడు దేవా, అదేరా ఆ చిన్ని చనిపోయింది అంటే నువ్వు నమ్మడం లేదు కదా, ఇంకా చిన్ని చిన్ని అని చిన్ని జపం చేస్తున్నావు, అందుకే చిన్ని చనిపోయిందని ఎస్ఐ గారే నీతో చెప్తారు అని ఆ రోజు ఫారెన్సిక్ రిపోర్ట్స్ ఉంటాయి కదా, చిన్నిని ఆ పీటీ టీచర్ ఉషాని కాల్ చేసిన రిపోర్ట్స్, ఆ రిపోర్ట్స్ గురించి ఎస్ఐ గారిని అడగడానికే పిలిపించాను. నీ ముందే ఎస్ఐ గారు ఆ రిపోర్ట్స్లో ఏమున్నాయో చెప్తాడు, నువ్వు విను అని దేవా అనగానే మహి షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. దేవా నాగవల్లి మాత్రం ఇద్దరు మనసులో నవ్వుకుంటూ ఉంటారు. ఇక దేవా ఎస్ఐ గారితో, చెప్పండి ఎస్ఐ గారు, ఆ రోజు పీటీ టీచర్ ఉషతో పాటు వాళ్ళ స్టూడెంట్ చిన్ని కూడా చనిపోయింది కదా, ఆ రిపోర్ట్స్లో వచ్చే ఉంటుంది కదా, మీరే మా వాడికి చెప్పండి చిన్ని చిన్ని అని ఇంకా ఆ పేరు పట్టుకుని పిచ్చివాడవుతున్నాడు అని దేవా అనగానే మహి కంగారు పడుతూ, చెప్పండి సార్, అసలు ఆ రోజు ఆ రిపోర్ట్స్లో ఏమొచ్చాయి అని అనగానే ఇక ఆ ఎస్ఐ గారు, చూడండి దేవగారు, ఆ రోజు మాకు అక్కడ శవాలు కాల్చినట్టు కనిపించింది, అవి ఫారెన్సిక్ ల్యాబ్కి తీసుకెళ్ళి టెస్ట్ చేయించాం. అందులో ఒక ఆవిడ అంటే పీటీ టీచర్ ఉషగారి శవం మాత్రమే కాలిందని రిపోర్ట్స్లో వచ్చింది. తన శవంతో పాటు ఇంకెవరి శవం కూడా అక్కడ తగలబెట్టలేదు అని చెప్పగానే దేవా నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మహి అయితే చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఏంటెస్ఐ గారు ఏమంటున్నారు మీరు? ఆ రోజు పీటీ టీచర్ ఉష శవంతో పాటు చిన్ని శవం కూడా ఉంది అని అందరూ అనుకున్నారు కదా అని అంటే, మేము అలాగే అనుకున్నాం సార్, కానీ ల్యాబ్కి తీసుకెళ్ళి ఆ బూడిదనంతా టెస్ట్ చేసిన తర్వాతే తెలిసింది అక్కడ ఒక శవం మాత్రమే కాలిపోయిందని. అంటే చిన్ని ఎక్కడికో వెళ్ళింది, తనని ఎవరో తీసుకెళ్ళి సేవ్ చేశారు అని ఎస్ఐ చెప్పగానే దేవా నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వాళ్ళపై పిడుగు పడినట్లుగా కంగారు పడిపోతూ ఉంటారు. మహి మాత్రం ఒక్కసారిగా చాలా సంతోషపడతారు. డాడీ, మమ్మీ, నేను చెప్పాను కదా చిన్ని ఎక్కడో ఒకచోట క్షేమంగా సంతోషంగా ఉండే ఉంటుందని, నా నమ్మకమే నిజమైంది అని మహి అంటూ ఉంటే ఇక ఎస్ఐ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మహి, డాడీ, నిజంగా మీరు ఈరోజు ఎస్ఐ గారిని ఇంటికి పిలిపించి మంచి పని చేశారు. చిన్ని ఎక్కడో ఓ చోట ఉందని నా నమ్మకమే నిజమయ్యేలా చేశారు. నేనిక ఈ రోజు నుండి చిన్ని కోసమే వెతుకుతాను.
అని ఇక మహి అంటూ ఉంటే దేవా నాగవల్లి షాక్ అయిపోయి కంగారు పడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి బావా, ఏంటి ఇలా జరిగింది? ఆ రోజు ఆ కావేరితో పాటు చిన్నిని కూడా తగలబెట్టామని మన మనుషులు చెప్పారు కదా, మరి ఇలా ఎలా జరిగింది అనగానే దేవా నాకు అదే అర్థం కావట్లేదు నాగవల్లి. ఆ రోజు కావేరిని చిన్నిని చంపేశామని చెప్పారు, వాళ్ళిద్దరినీ తగలబెట్టామని కూడా నాకు వీడియో పంపించారు, మరి ఇలా ఎలా జరిగింది అని అంటూ ఉంటే ఒకసారి ఆ రోజు పంపించిన మనుషులని అడుగు చూడు బావా అని అంటుంది. ఇక దేవా వాళ్ళని అక్కడికి పిలుస్తాడు. వాళ్ళక్కడికి వచ్చి ఏంటి సార్ రమ్మన్నారంట అనగానే, రేయ్ నాతో ఎందుకు అబద్ధం చెప్పారు అనగానే, ఏంటి సార్ మీతో అబద్ధం ఎందుకు చెప్తాం అని అంటారు. దేవా ఆ రోజు కావేరితో పాటు చిన్ని చిన్నిని కూడా చంపేశామని, ఇద్దరిని కాల్చేశామని ఎందుకురా నాకు అబద్ధం చెప్పారు? ఆ రోజు చిన్ని చనిపోలేదు, కావేరి ఒక్కతే చనిపోయింది అనగానే ఆ రౌడీలు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. సార్ ఈ విషయం మీకెలా తెలిసింది అనగానే, ఎలా తెలిస్తే ఏంట్రా, అసలు ఏం జరిగిందో చెప్పండి అనగానే ఆ రౌడీలు జరిగిన విషయం మొత్తం కూడా దేవాతో చెప్తూ ఉంటారు. సార్ ఆ రోజు కావేరిని షూట్ చేశాం, కాసి కొంత దూరం చిన్నిని తీసుకెళ్ళి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. అలా వెళ్తూ ఉంటే ఎవరో కొందరికి చిన్నిని అప్పగించి కావేరి అక్కడే చనిపోయింది. మేమక్కడికి వెళ్ళేసరికే చిన్నిని ఎవరో ఇద్దరు తీసుకెళ్ళిపోయారు అని చెప్పగానే దేవా షాక్ అయిపోతాడు. ఇక ఆ రౌడీలను తిడుతూ ఎంత పనిచేశారా, ఆ విషయం ఆ రోజే నాకు చెప్తే ఆ చిన్ని ఎక్కడుందో వెతికి పట్టుకొని చంపేసేవాళ్ళం కదా, ఇన్ని రోజులు నా దగ్గర ఇంత పెద్ద నిజాన్ని దాస్తారా అని రౌడీలని తిడుతూ ఉంటారు. ఇక నాగవల్లి ఇప్పుడేం చేద్దాం బావా, చిన్ని బ్రతికుంది అంటే శత్రుశేషం ఇంకా మిగిలే ఉందని అర్థం. లేదు బావా, ఆ చిన్ని ఎక్కడున్నా చావాలి, అప్పుడే నా అక్క ఆత్మ శాంతిస్తుంది అని చెప్పగానే నువ్వేమీ బాధపడకు నాగవల్లి, ఆ చిన్ని ఎక్కడున్నా వెతికి పట్టుకొని దాన్ని చంపేస్తాను అని దేవా అనుకుంటూ ఉంటారు. మరోపక్క మహి చిన్ని కోసమే వెతుకుతూ అన్ని ఊళ్ళు కూడా తిరుగుతూ ఉంటాడు. అలా మహి చిన్ని కోసం వెతుకుతూ ఉంటాడు. మరో పక్క చిన్నిని దత్తత తీసుకున్న తండ్రి కూరగాయల వ్యాపారం చేస్తాడు కదా, ఊరూరు తిరిగి కూరగాయలు అమ్ముకుంటూ ఉంటాడు. అలా అతను కూరగాయలు అమ్ముకుంటూ ఉండగా అప్పుడే అనుకోకుండా అతనికి జ్వరంగా ఉండడంతో అక్కడే పడిపోతాడు. ఇంతలోనే మహి కార్లో అక్కడికి వస్తూ ఉంటే అక్కడ కూరగాయల బండి పడిపోవడం చూసి మహి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అయ్యో ఇదేంటి, అక్కడెవరో పడిపోయారే అని పరిగెత్తుకుంటూ అతని దగ్గరికి వెళ్ళి లేపుతూ ఉంటాడు. కానీ అతను ఎంతకీ లేక లేవకపోవడంతో వెంటనే వాటర్ తెచ్చి తన మొహంపై చల్లుతాడు. ఇక అతనికి స్పృహ రాగానే, బాబు నేనెక్కడున్నాను, నాకేమైంది అనగానే మహి, ఏంటండి మీరు ఇంత అజాగ్రత్తగా ఉంటే ఎలా చెప్పండి, మీ ఒళ్ళు ఇంతలా కాలిపోతుంది, అయినా ఇలా కూరగాయలు అమ్ముకోవడం దేనికండి అని మహి అంటూ ఉంటే, తప్పదు బాబు, నా కుటుంబాన్ని పోషించుకోవాలి అంటే నేను ఈ పని చేయక తప్పదు, చాలా thanks బాబు, నేను కూరగాయలు అమ్ముకోవాలి అని అంటూ ఉంటే మహి, అదేంటండి ఈ పరిస్థితుల్లో మీరు కూరగాయలు అమ్ముకోవడం ఏంటి, పదండి మీ ఇల్లు ఎక్కడో చెప్పండి, మిమ్మల్ని మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని మహి అంటాడు. పర్వాలేదు బాబు, నేను వెళ్ళ వెళ్ళగలుగుతాను అనగానే, అయ్యో లేదండి, మిమ్మల్ని చూస్తూ ఉంటే మళ్ళీ పడిపోయేలా ఉన్నారు, పదండి మిమ్మల్ని మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని మహి అతన్ని తీసుకొని చిన్ని ఇంటికే వెళ్తాడు. ఇక అక్కడికి వెళ్ళగానే చిన్ని వాళ్ళ నాన్న, బాబు ఇంత దూరం వచ్చావు కదా, లోపలికి రా బాబు, మా ఆవిడ కాఫీ బాగా పెడుతుంది, కాఫీ తాగి పోదువు కాని అని చెప్పగానే మహి, అయ్యో వద్దండి అని అంటాడు. పర్వాలేదు రా బాబు, ఇంత సాయం చేశావు అనగానే మహి ఇక తప్పదన్నట్టుగా కార్ దిగి ఇంట్లోకి వెళ్తాడు. ఇక ఇంట్లోకి వెళ్ళగానే ఇంట్లో చిన్ని ఉండదు. మహి ఇంట్లోకి రావడం చూసి చిన్ని వాళ్ళ అమ్మాయి అయితే ఆశ్చర్యపోతుంది. ఎవరు బాబు నువ్వు, ఎవరు కావాలి అనగానే అప్పుడే చిన్నిని పెంచిన తండ్రి వచ్చి, అతను చాలా మంచి మనసున్న మనిషే అని అంటూ ఉంటే, ఏంటండి ఏ ఏమైంది అని అడగగానే, నేను రోడ్డుపై వస్తూ ఉంటే నాకు కాస్త జ్వరంగా ఉంది కదా, ఎందుకో కళ్ళు తిరిగినట్టుండి కింద పడిపోయాను, పాపం సమయానికి ఈ బాబాయ్ వచ్చి నన్ను రక్షించాడు, అంతేకాదు ఇంటి వరకు తన కార్లోనే తీసుకొచ్చాడు అని చెప్పగానే ఇక ఆవిడ కూడా చాలా సంతోషపడుతుంది. చాలా thanks బాబు, ఈరోజు నువ్వే కానీ లేకపోతే ఆయన ఏమైపోయేవాడో అని ఎమోషనల్ అవుతూ ఉంటే, బాధపడకండి, మంచి వాళ్ళకి ఆ దేవుడు ఏదో ఒక రూపంలో మంచి చేస్తూనే ఉంటాడు అని మహి కూడా అంటూ ఉంటే మహి మాటలు చూసి ఇద్దరు చాలా సంబరపడిపోతూ ఉంటారు. ఇక అతని, ఏంటే ఆ బాబుని అలాగే నిలబెట్టి మాట్లాడతావా, వెళ్ళి ఒక మంచి కాఫీ తీసుకురా అని అనగానే, ఇప్పుడు తీసుకొస్తాను బాబు, ఇక్కడ కూర్చో అని ఇక ఆవిడ కిచెన్లోకి వెళ్ళి కాఫీ కలుపుతూ ఉంటుంది. మహి అక్కడే కూర్చొని ఇల్లంతా చూస్తూ ఉంటాడు.
చిన్ని వాళ్ళ నాన్న మహితో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే చిన్ని వాళ్ళ అమ్మ అయితే కాఫీ తీసుకొని మహి దగ్గరికి వచ్చి, ఇదిగో బాబు కాఫీ తీసుకో అని కాఫీ ఇస్తుంది. మహి కాఫీ తాగిన తర్వాత, సరేనండి నేనొక అర్జెంట్ పని మీద ఇలా బయలుదేరాను, ఆ పని తొందరలోనే పూర్తి చేసుకోవాలి అని అనగానే, నీలాంటి మంచి మనుషులు ఏ పని మొదలుపెట్టినా అది విజయవంతంగా సాగుతుంది బాబు అని వాళ్ళిద్దరూ కూడా అనేసరికే మహి చాలా సంతోషపడతారు. సరేనండి నేను వెళ్తాను అని వెళ్తూ ఉంటే అప్పుడే గోడకి ఉన్న ఒక ఫోటోని చూస్తాడు. ఆ ఫోటోని చూసి మహి ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఆ ఫోటోలో చిన్నిని పెంచిన తల్లిదండ్రులు, చిన్ని చిన్నప్పటి ఫోటో ఉంటుంది. అది చూసి మహి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. తన కళ్ళని తానే నమ్మకుండా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఇది చిన్నే కదా, ఇందులో ఉన్నది చిన్నియే కదా, మరి చిన్ని వీళ్ళ దగ్గరుందేంటి అని అనుకుంటూ ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటే, ఏంటి బాబు ఆ ఫోటో వంక అలా చూస్తున్నావేంటి అనగానే, ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి అని అంటాడు. ఇక వెంటనే ఆ అమ్మాయి మా అమ్మాయే బాబు, పేరు మధు అని చెప్పగానే మహి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అదేంటండి ఆ అమ్మాయి పేరు చిన్ని కదా, తను నా క్లోజ్ ఫ్రెండ్, తన కోసమే వెతుక్కుంటూ నేను అమెరికా నుండి ఇక్కడికి వచ్చాను, ఇప్పుడు బయలుదేరింది కూడా చిన్ని కోసమే అని చెప్పగానే ఇక ఆ ఇద్దరు భార్యాభర్తలు షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఏంటి బాబు నువ్వు చెప్పేది అంటే చిన్ని నీకు తెలుసా అని అంటాడు. తెలుసా ఏంటండి, మేమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్, ఎంతలా అంటే ఒకరిని విడిచి ఒకరం ఉండలేనంతగా. ఏమైందో ఏంటో తెలీదు కానీ అనుకోకుండా చిన్ని కనిపించకుండా పోయింది. నన్ను మా వాళ్ళు అమెరికాకి పంపించారు, కానీ నేనింకా చిన్నిని మర్చిపోలేదు. ఇప్పుడు చిన్ని ఎక్కడుందండి అనగానే, ఇప్పుడు తన పేరు చిన్ని కాదు బాబు, మధు, మధుమిత అని అంటారు. అది విని మహి మధునా అనగానే ఇక మరి ఇప్పుడు తను ఎక్కడుంది అని అడుగుతాడు. అప్పుడు ఇక అతను తను మా చేను దగ్గరికి వెళ్ళింది బాబు అనగానే, ఎక్కడండి మీ చేను అని చాలా ఎగ్జైటింగ్గా అడుగుతాడు. ఈ ఊరు పక్కనే ఉంది బాబు అని చెప్పగానే మహి చాలా ఎగ్జైటింగ్గా చిన్నిని చూడ్డం కోసం కారులో బయలుదేరుతారు. కారులో వెళ్తూ మహి చాలా సంతోషపడుతూ ఉంటాడు. చిన్ని, నా పది సంవత్సరాల కల ఈరోజు నెరవేరబోతుంది. నీ కోసం నేను చేసిన నిరీక్షణ ఇప్పుడు ఫలించబోతుంది. ఎన్నాళ్ళకి మళ్ళీ నువ్వు నాకు ఎదురుపడబోతున్నావు. ఈ ఫీలింగ్ చాలా హ్యాపీగా ఉంది చిన్ని. ఇప్పుడు నువ్వు ఎలా ఉన్నావో, ఎంత పెద్దగా అయ్యావో ఆలోచిస్తుంటేనే నా మనసు పులకరించిపోతుంది. వస్తున్నాను చిన్ని అని మహి కార్ తీసుకొని ఇక చిన్ని ఉన్న చోటుకే వెళ్తాడు.
మహి అక్కడికి వెళ్ళేసరికి చిన్ని ఒక చెట్టు కింద పూలు కోసుకుంటూ ఉంటుంది. అప్పుడే మహి అక్కడికి వెళ్ళి చూస్తాడు. చిన్ని దూరంగా ఉండడంతో మహి తనని గుర్తుపట్టడు. ఇక పరిగెత్తుకుంటూ తనే చిన్నయ్యుంటుంది అని అక్కడికి వెళ్ళి మధు అని పిలుస్తాడు. ఆ పిలుపు విని ఏంటి అని ఒక్కసారిగా చిన్ని వెనక్కి తిరిగి మహిని చూస్తుంది. అక్కడ తనతో గొడవ పడిన మధు ఉండడం చూసి మహి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే నేను గొడవ పడిన ఈ మధునే నా చిన్నియా అని మహి అనుకుంటూ ఉంటాడు. ఇక మధు అయితే మహిని చూసి ఓయ్ ఏంటి ఇలా వచ్చావు, ఏం కావాలేంటి అని అడుగుతుంది. అప్పుడు మహి మనసులో నువ్వే కావాలి చిన్ని అని చిన్నిని అదే పనిగా కిందికి మీదికి చూస్తూ ఉంటాడు. అది చూసి చిన్ని ఓయ్ ఏంటా చూపు, ఎప్పుడు ఆడపిల్లల్ని చూడనట్లు అలా చూస్తున్నావేంటి అని చిన్ని అనగానే ఇక మహి ఏం లేదండి, మిమ్మల్ని చూస్తుంటే నా చిన్నప్పటి ఫ్రెండ్ గుర్తొచ్చింది, అందుకే అలా చూస్తున్నాను అనగానే చిన్నప్పటి ఫ్రెండా, ఎవరా ఫ్రెండు అని అడుగుతుంది. తన పేరు చిన్ని. మేమిద్దరం ఎంత క్లోజ్ ఫ్రెండ్సో తెలుసా, ప్రాణానికి ప్రాణంగా ఇద్దరం ఎప్పుడూ మంచి స్నేహంగా ఉండేవాళ్ళం. ఏమైందో తెలీదు, చిన్ని నాకు కనిపించకుండా పోయింది. తన కోసం వెతకని రోజంటూ లేదు, ఆలోచించని క్షణమంటూ లేదు. ఇన్నాళ్ళకి నా చిన్ని నా కళ్ళ ముందున్నట్లే ఉంది అని చెప్పగానే మధుకి కూడా తన గతం గుర్తొస్తూ ఉంటుంది. అంటే అంటే ఈ అబ్బాయి మహీనా అని అనుకుంటూ అంటే మీ పేరు మహీనా అని అంటుంది. అది విని మహి అవును చిన్ని, నేను నీ మహిని అనగానే చిన్ని ఒక్కసారిగా ఎగ్జైట్ అయిపోతుంది. ఇక పరిగెత్తుకుంటూ వెళ్ళి మహిని హగ్ చేసుకుంటుంది. మహి కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. మహి ఎక్కడికి వెళ్ళిపోయావు మహి, ఏమైపోయావు, ఈరోజు నీ గురించి ఆలోచించి బాధపడుతూనే ఉన్నాను, ఇన్నాళ్ళకి కనిపించావు అని చిన్ని ఎమోషనల్ అవుతూ ఉంటుంది. మహి కూడా నీ కోసమే అమెరికా నుండి వచ్చాను చిన్ని అని ఇద్దరు కూడా చాలా ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ విధంగా చిన్ని మహి ఇద్దరు మళ్ళీ కలవబోతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.